Post.
ఎక్కడి నుంచి ఆ ఉత్తరం?
అమ్మాయి చదివే కాలేజీ నుంచిలా ఉంది.
ఏమిటి మమ్మీ, కాలేజ్ నాకు మాత్రం అల్లరి చేయరా?
చేస్తారే. మొన్న పోలీసు రిపోర్టు, ఇవాళ కాలేజీ నుంచి రిపోర్టు. ఏమిటి ఇదంతా?
అదంతా అబద్ధం మమ్మీ, వాళ్లే అల్లరి చేసి నా మీద కంప్లైంట్ ఇచ్చారు. నేను ఎంత చెప్పినా ప్రిన్సిపల్ నమ్మలేదు. ఒకసారి వెళ్ళి మీ పెద్దక్కని తీసుకురా, మాట్లాడాలి అన్నారు.
పెద్దక్కయ్యా? అదెవరే?
అదే నాకు అర్థం కాలేదు మమ్మీ. మా శోభ నేను కబల పిల్లలు అండి, నాకు వేరే అక్కలు లేరు అని చెప్పాను. ఎంత చెప్పినా నమ్మదే. విషయం ఏమిటంటే, మా ప్రిన్సిపల్ ఒకసారి నిన్ను నాతో చూసి మా పెద్దక్కయ్య అనుకుందట.
నిజమా?
అవును మమ్మీ, మా కాలేజీలో అంతా ఇదే టాపిక్. నీ అందం గురించి, నీ ఫిగర్ గురించి, నీ ఫేస్ గురించి. అవును మమ్మీ, నీ ఫిగర్ ఎలా మెయింటైన్ చేస్తున్నావు?
దానికి రహస్యం ఉందిలే.
ఓ మర్చిపోయాను మమ్మీ, వీడియో షాప్ లో రేఖా ఎక్సర్సైజ్ క్యాసెట్ వచ్చింది, రెంట్కి తీసుకురానా?
మనకేం కర్మే, వెళ్ళి కొనుక్కురా.
Okay mummy.
వెళ్ళు వెళ్ళు, మేకప్ చేసుకోవాలి.
వీళ్ళ అల్లరి చూస్తుంటే వీళ్ళకి పెళ్లిళ్ళు చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది.
మనకిప్పుడేం వయసు అయిపోయిందని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటం?
మనకు వయసు అయిందని కాదు, వాళ్ళకి వయసు వచ్చింది కదా అని.
వాళ్ళకి ఎప్పుడు పెళ్ళిళ్ళు చేయాలో నాకు బాగా తెలుసు, మీరేం చెప్పక్కర్లేదు.
అలాగే నీకెప్పుడు చేయాలనిపిస్తే అప్పుడే చెయ్యి, కానీ చేసేటప్పుడు మాత్రం ఒక్క విషయం మర్చిపోకు.
ఏమిటో?
అదే, మన ఇద్దరు పిల్లల్లో ఒకదాన్ని నా మేనల్లుడికిచ్చి పెళ్లి చేస్తే విడిపోయిన మన రెండు కుటుంబాలు ఒకటవుతాయి కదా అని. ఇది నా అభిప్రాయమే కాదు, మా అమ్మ ఆశ కూడాను.
ఓహో, మీరొక కొడుకు, ఆవిడొక తల్లి. మీకో అభిప్రాయం, ఆవిడకొక ఆశ. మీ అభిప్రాయం మీద నమ్మకం, ఆవిడ ఆశ మీద గౌరవం 20 ఏళ్ల క్రితమే పోయాయి. వాళ్ళు నా కూతుళ్ళు, వాళ్ళ బ్రతుకులు మీరు ఆశించినట్టుండవు, నేను కోరుకున్నట్టుంటాయి. అర్థమైందా?
అర్థమైంది. ఏదో చెబితే వింటావు కదా అనుకున్నాను, వినవని కూడా నాకు తెలుసు.
ఆ దరిద్రాలన్నీ ఇంట్లో పెట్టుకోవద్దు.
కాస్త జీడిపప్పు నెయ్యి వేసి వేడివేడిగా అంత ఉప్మా తగలైవే అని గంట నుంచి మొత్తుకుంటున్నా మగాడంటే గౌరవం ఏడిస్తాగా.
చల్లారేదాకా తిడుతూనే ఉంటారా? తెచ్చి గంట సేపు అయింది, తినండి.
అయినా అంత మొండి పట్టుదల ఏమిటో నా తెలియకడుగుతాను. ఈడొచ్చిన పిల్లలకి పెళ్లిళ్ళు చేద్దామంటే అప్పుడే తొందర ఏమిటి అంటుందా? అసలు రహస్యం ఏమిటంటే వాళ్ళ పెళ్లిళ్ళు చేస్తే ఈవిడ గారు వయసు ఎక్కడ బయటపడుతున్నారు అని భయం. పిల్ల కావాలని పెళ్లి కూతురుగానే ఉండాలని ఆశ.
అవును, నీ వయసు ఎంత?
మీకంటే 1-2 ఏళ్లు చిన్నదాన్ని.
మరి నిన్ను చేరదీసిన తర్వాతే కదా ఆవిడని పెళ్లి చేసుకున్నాను. అబ్బా, ఏదో లెక్క కోసం అడిగితే ఈ లోపుగానే మొహం మార్చుకోలేడు నువ్వు. పిల్లల పెళ్లిళ్ళు చేయాలంటే తన కానకి గోడకి రంగులు పూసుకుంటూ ఉంటుంది. మేనల్లు రెడీగా ఉన్నా అంటే అసలు పట్టించుకోదు.
మంచి కుర్రాడే అన్నారుగా.
మంచిగా కుర్రాడు, బంగారం, అందం చందం జబ్బపుష్టి అంతా ఈ మేనమా పోలికే. పైగా మంచి కరుకు మీద ఉన్నాడు.
అయితే కుర్రాడిని ఒకసారి కదిపి చూడకూడదు?
ఎవరండి ఇంట్లో? రండి బయటికి, బయటికి రండి.
ఎవరు బాబు మీరు? ఎవరు కావాలి?
మీకోసమే వచ్చాం అమ్మగారు.
నాన్న!
నువ్వు ఊరుకోమ్మా. అమ్మా, ఇది నా కూతురమ్మా.
వేల్లో నోరెట్టినా కొరకలేని అమాయకురాలు.
అవునమ్మగారు.
అలాగా, పాపం. ఏమైంది?
స్టమక్ అయ్యింది.
తమ్మక్క?
అవునమ్మగారు, కడుపు. పెళ్లి చేసుకుంటాన్ని మోసం చేశాడు.
ఎవరు?
నీ మనవడమ్మగారు.
నా మనవడా?
మీ మనవడే స్టమక్ చేశాడు. పైగా నో మ్యారేజ్ అంటున్నాడు. ఇప్పుడు ఆ స్టమక్ ఎలా పోద్ది?
మీరు చెప్పేది నిజమా?
మీ మనవడినే పిలిచి అడగండి, నిజం అబద్ధం తేలిపోతుంది.
వెంకటేశ్వరా, నాయనా.
ఏమిటమ్మా?
ఆగరా, వీడు చెప్పేది నిజమేనా?
ఏం చెప్పారమ్మా వీళ్ళు?
ఈ స్టమక్ మీదేనని చెప్పాం.
ఎవరా ఈ అమ్మాయి నీకు తెలుసా? అయితే వాళ్ళు చెప్పేది నిజమే అనమాట.
అబ్బే, ఈ రోజుల్లో రామ అంటే భూత అయిపోయిందమ్మా. ఉత్తినే సరదాగా అలా ముట్టుకున్నాను, ఏమిటో అది అలా అయిపోయింది.
గురుగారు, అమ్మమ్మ గారు లోపలికి వెళ్ళారు, సీపీలు తిరగారు కదా.
అబ్బే, బాగానే ముట్ట చెప్పుతులే గానీ అది తీసుకుని మీరు వెళ్ళండి. మిగతా విషయాలు నేను తర్వాత.
ఒరేయ్, చేయి పట్టరా.
నాకెందుకమ్మమ్మా, వాళ్ళకివ్వు.
చేయి చాపరా. వెళ్ళు, వెళ్ళి దాని మెళ్ళో కట్టు.
అమ్మో, ఇది మా పోర్షన్లో లేదండి.
దానికి తాళి కడితే నాకు అమ్ము ములుగుద్దండి.
మధ్యలో నువ్వెవరవయ్యా?
దాని మొగుండండి. మీ మనవడు గారు ఏదో నాటకం ఆడమంటే ఆడాం గానీ నా పిల్లల్ని నేను ఎక్కడ త్యాగం చేయగలనండి?
ఈ గొడవలన్నీ మాకని, మా డబ్బులు మాకు ఇచ్చాను, మేము వెళ్ళిపోతాం.
రై, ఎవరా మీరు?
అయ్యో
రే వెంకట సుబ్బయ్య, నువ్వు ఈ ఊర్లో ఉన్నావేంట్రా?
పెళ్లి చేసుకుని దత్తతకు వచ్చాడులే. ఏరా, నీ పెళ్ళమేంటి?
అవునండి.
అది సరే గాని కత్తులు కర్రలు పుచ్చుకొచ్చారు, ఏమిట్రా గొడవ?
ఏం చెప్పమంటావు మామయ్య, 27 ఏళ్ళు ముడ్డి కిందకు వచ్చినాయి. నా పెళ్లి గురించి ఆలోచించదు అమ్మమ్మ. బంగారం లాంటి సంబంధాలు వస్తున్నాయి, కనీసం చూడ్డానికి కూడా రానివ్వడం లేదు వాళ్ళని. ఇలాంటి నాటకాలు నాడితే అమ్మమ్మ అర్థం చేసుకుని పెళ్లి చేస్తుందని ఏదో చిన్న ప్లాను.
ఒరే వెంకన్న, నాకు మాత్రం లేదట్రా నీకు పెళ్లి చేయాలని. ఏదో మీ మేనమావ పెళ్ళాన్ని ఒప్పించి వాడిద్దరు కూతుళ్ళో ఎవరో ఒకరిని నువ్వు చేసుకుంటే ఎప్పుడో విడిపోయి నీ రెండు కుటుంబాలు మళ్ళీ నువ్వు ఒకటి చేస్తావని కదరా నా ఆశ.
అదే ఈ జన్మలో జరగదాము. మీ అబ్బాయి అక్కడ ఏరభద్రం ఏం కాదు, వట్టి భద్రయే.
చాలా ఊరుకోవయ్యా.
అది ఎట్టగూ నా మాట పండించేటట్లేదమ్మా. అందుకే వీణైనా తీసుకెళ్లి దాని బుద్ధి చెప్పిస్తే కనీసం మనం అనుకున్నట్టు దారిలోకైనా వస్తుంది.
బ్రహ్మాండమైన ఐడియా, ఇంకా ఆలస్యం ఎందుకు?
మా అత్తయ్య పెద్ద గద్దర్దని విన్నాను, నాకు లొంగుద్దాబ్బా?
ఒరే, ఆ మాత్రం అత్తలు లొంగ తీసుకోలేని వాడివి దాన్ని కూతుర్ని ఎలా చేసుకుంటావురా?
ఇదిగో అమ్మమ్మ, మరీ అలా తీసేమాక నన్ను. ఇంత రెచ్చగొట్టిన తర్వాత నేను ఊరుకుంటానా? మామయ్య రెడీ. జంబూక పుర రంధ్రాగ్రహారం. అదేమిటి నన్ను ఈ ఊర్లో దింపాడు? ఏ బసబ్బాయ్, బసబ్బాయ్, బసప్పు ఆపు.
దీన్ని నక్క బొక్కల పోడని కూడా అంటారులేండి. వెళ్ళండి బాబు.
ఓ సూట్ కేసు బాబు,
ఓ తెల్లబట్ల సామే, మమ్మల్ని రక్షించండి బాబు.
మమ్మల్ని కాపాడు బాబు, అయ్యి బాబు, అక్కడ ఆగండి, ముందుకు రాకండి, వెనకాల ఏం లేదు.
ఏమిటయ్యా మీ అవస్థ?
అవన్నీ తర్వాత చెప్తాను సార్.
ముందు మా శీలాన్ని కాపాడండి సార్.
పాత బట్టలు ఇప్పించండి సార్, మేము కూడా ప్రజల్లోకి వస్తాం.
ముక్కు మొహం ఎరుగని వాళ్ళకి ఎవరిస్తారయ్యా బట్టలు?
సార్ సర్లేండి, ఇది ముక్కు, ఇది మొహం. ఇప్పుడు చూశారు కదా, ఓ రెండు టవల్స్ ఇప్పించండి సార్.
అవి మాత్రం ఎలా ఇస్తారు?
అయ్యి బాబోయ్, మీరు ఇవ్వకపోతే మా గతి.
ఆగండి ఆగండి.
వీళ్ళే.
ఓహో, ఇదేనన్నమాట మా అత్తగారిల్లు. సారీ.
పద బయటికి. ఎంత ధైర్యం నీకు? ఎవరు నెరకుండా సరాసరి గదిలోకి వచ్చేస్తావా?
సారీ చెప్పాను కదా.
సారీ లేదు గిరి లేదు, బయటకు వెళ్తావా? మెడ పట్టుకుని గంటించబడ్డావా?
ఊరుకా. సారీ చెప్పినా కూడా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు. నేను ఎవరనుకుంటున్నావు? శేషారత్నం గారి మేనల్లుణ్ణి. ఏమిటలా గుడ్లు రుమి చూస్తున్నావు? అసలు నువ్వెవరివి? మా అత్తమ్మ పెద్ద కూతురివా?
ఏ అత్త లేదు గిత్త లేదు, మర్యాదగా బయటకు వెళ్తావా? పని వాళ్ళని పిలిచి గంటించమంటావా?
ఏమిటి గంటిస్తానంటావు? ఇది నా అత్తిల్లు, నేను మేనల్లుణ్ణి. అవసరమైతే బెడ్రూమ్లోకి వెళ్తాను, ఇంకా ఎక్కువగా మాట్లాడామంటే బాత్రూంలో కూడా వెళ్తాను. త్వరగా పిలు మాతని.
భైరవా, ఎక్కడ తెచ్చావు?
అమ్మే జ్ఞానివిడ తెచ్చే.
వీడెవడో చూడు, అచ్చోసిన ఆంబోతులా దూసుకుని గదుల్లోకి వచ్చేస్తున్నాడు.
ఆరా.
ఎవరయ్యా నువ్వు? What is all this nonsense?
అరే, నాకిద్దరు మరదళ్ళని విన్నాను, ఇక్కడ ముగ్గురున్నారేమిటి?
నోర్మై, ఆవిడ మా అమ్మ.
మీ అమ్మ? ఊరుకా, అబద్ధం చెప్పకు. ఈవిడ తప్పకుండా నా పెద్ద మరదలే.
Why don't you please shut up and get out? Correct.
ఓ, నువ్వు నా బుల్లి మరదలేవా? నీకు నోరు ఎక్కువలాగుందే. పాపం ఈ మరదలే కొంచెం సాఫ్ట్ గా కనిపిస్తుంది.
అవునవును, ఇంతకీ తమరెవరో చెప్పారు కాదు. ఎవడో పల్లెటూరు నాటు.
ఏయ్, నువ్వేదో పెద్ద పట్నం నుంచి దిగొచ్చినట్టు ఇచ్చానంటే అసలే సట్టి ముక్కు, అది కాస్త లోపలికి పోద్ది.
భైరవ, ఆయన పిలు.
ఏమిటమ్మా ఈ గొడవ? రే వెంకన్న, నువ్వెప్పుడొచ్చావురా?
ఇప్పుడే మామయ్య. చూడు మామయ్య, అత్త మరదలు కలిసి వాయించేస్తున్నారు.
ఏ వరుసలు కలిపావంటే కాళ్ళు విరగొడతాను. శోభ, పోలోపలికి. కాలేజీకి వెళ్ళకుండా ఏమిటో చూస్తున్నావు? వెళ్ళు.
ఇదేమిటి అత్తమ్మా, మరదళ్ళను కాసేపైనా కళ్ళారా చూసుకొని ఇవ్వకుండా తరిమేస్తున్నావు. నా ఉసురు నీకు తగులుద్ది, చెప్తున్నాను మరి.
ఏ దూరంగా నిలబడు.
ఇప్పుడు చెప్పండి, ఎప్పుడో వదిలిపోయిందనుకున్న పీడ మళ్ళీ ఎందుకు దాపురించింది? ఇతను ఎందుకు పిలిపించారు ఇక్కడికి?
ఆయన అడిగితే ఆయన ఏం చెప్తాడత్తమ్మా? పాపం నోట్లో నాలుగు లేని మనిషి. నన్ను అడుగు, నేను చెప్తాను. నాకు పెళ్ళిడొచ్చి టేమటమంటుంది. బయట సంబంధాలకు వెళ్తే పంపర పనాస పళ్ళల్లా పిటపిటలాడే ఇద్దరు మరదళ్లను పెట్టుకుని ఊరి మీద పడ్డావేంటని నన్ను అనుమానిస్తున్నారు. మరదలిద్దరిని చూసి నచ్చిన దాన్ని ఎత్తలా తొలుకుపోదామని వచ్చాను.
మీలాంటి నీతి జాతి లేని వాడికి నా కూతుళ్ళని కట్టబెట్టాల్సిన కర్మ నాకు పట్టలేదు. నా కూతుళ్ళు యువరాణులు. చిటిక వేశానంటే కళ్ళ కద్దుకుని నెత్తిన పెట్టుకునే కుర్రాళ్ళు కోటి మంది వస్తారు. నా కూతుళ్ళ చెప్పులు మోసే అర్హత కూడా నీకు లేదు.
ఏ అత్తమ్మో, కొంచెం తగ్గు తగ్గు. అందరూ నీకు గేరెక్కువ అంటే ఏంటో అనుకున్నాను, కానీ నీకు గేర్ ఒక్కటే కాదు, ఒళ్ళంతా గోరోజనం టెక్కోజనం కూడా ఉన్నాయి. నేనే నీ కూతురు చెప్పులు మోస్తాను, లేక నువ్వే నా కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిని చల్లుకుంటావో చూద్దాం.
భైరవ, వీడిని బయటికి దోసేయ్.
ఎందే, నువ్వు బయటికి వెళ్ళు.
ఒక్కటిచ్చానంటే కళ్ళజోడు కళ్ళలోకి వెళ్ళిపోతుంది. మనసులాయో
బా, నువ్వు తప్పుకో బాబు. ఆ చెయ్యి ఒక్కసారి ఇవ్వు. పర్వాలేదు ఇవ్వు.
మీరే అందుకోండి.
ఎన్నాళ్లకు మీ అత్తకు కరెక్ట్ అయిన అల్లుడు దొరికావు.
చాలా కష్టం, ఎలా పడుతున్నావో ఏంటో.
20 సంవత్సరాల నుంచి చేస్తున్నాను రా. ఇక నువ్వు వచ్చావుగా, నువ్వు గాని.
ఇదిగోండి కాఫీ.
ఈ వేళ నుంచి కొత్త ప్రోగ్రాం పెట్టానే మరదల పిల్ల.
ఏమిటది?
ఒకటి కాదు రెండు తెస్తే తమాషగా ఉంటుంది.
సర్లే, మీకు కాఫీ టిఫిన్లు ఇస్తున్నందుకే మా ఆయన ఉడుక్కుంటున్నాడు. ఇంకా మనం పక్క పక్కన కూర్చొని తాగామంటే దాముని బాయిలో పడి చస్తాడు.
అయినా రెండో కాఫీ నీకు కాదే, మా ఇంటికి వచ్చిన బంధువు వెంకటేశ్వరరావుకి.
బాబాయ్, నాకు కాఫీలు గీఫీలు పడవు, ఓన్లీ మిల్క్ 1 లీటరు సర్దుకుంటాను.
ఒక్క లీటరు.
అబ్బా, సర్దుకోవడం ఎందుకు బాబు, ఇలా రా. నీకు ఏం కావాలన్నా సరే సప్లై చేయడానికి నేనున్నానుగా. పాలు కావాలన్నా, టిఫిన్లు కావాలన్నా, భోజనాలు కావాలన్నా, ఆఖరికి పుట్టు పైరు సంబంధి కావాలన్నా.
చాలు చాలులే, అడుగు పుట్టం పైన మలయాళం తిల్లు పెడితే ఎందుకు పనికిరాదు.
సరిగానే బాబాయ్. అర్జెంటుగా నేను స్నానం చేయాలి, బాత్రూమ్ ఎక్కడా?
ఇక్కడ బాత్రూములు కొంగరూములు ఉండవు. ఆ నూరు పక్కెళ్ళి అక్కడ కానీ
అయ్యో, అంత పబ్లికానా? నేను స్నానం చేసేటప్పుడు ఒంటి మీద నూలు పోగు కూడా ఉంచుకొని మరి ఎవరన్నా చూస్తే
చూస్తే వాళ్ళ కర్మ. మగ మహారాజు నీకేంట్రా?
భూమి బద్దలైపోదు.
ఇదిగో. ఓహో, అయితే ఓ పని చేయి, నాలుగు పక్కల నాలుగు గంటలు పాతి పంచి దానికి చుట్టి ఆ లోపలికి అంచి.
ఏంటమ్మా ఏమైంది?
కర్మ కర్మ, అటెళ్ళి చూడు. వద్దు, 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 వద్దు.
అయ్యో అయ్యో,
ఏమిటి శోభ, ఏమైంది?
నేను సరిగ్గా చూడలేదు, నువ్వు వెళ్ళి చూడు చూడు.
అరుపులు వినిపిస్తున్నాయి, మనుషులు ఎవరో కనిపించారేమిటి?
పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూశానో ఏమిటో, చుట్టుపక్కల సంసారాలు ఉంటారన్న జ్ఞానం కూడా లేదు.
ఇప్పుడు నేను ఏం చేశానని?
మనిషి జన్మ ఎత్తగానే సరిపోదు, మనిషిగా బ్రతకడం కూడా నేర్చుకోవాలి. మరి మీ వంశంలో ఏడిస్తే కదా. చచ్చా!
ఏమైంది? ఎప్పుడు ఈవిడికి మా వాళ్ళ మీద పడి ఏడవటం తప్ప మరో పని లేదు.
అదెల్లే సార్ అమ్మే.
చిచ్చే, నువ్వు నోరు మూయి. అదో ఆడమలైనా సంత.
ఎవరికో ఒకరికి కోట ఇవ్వంటే అమ్మగారికి దినం గడవదు. ఇవాళ ఆ కోట అయ్యగారిది. నాన్ బతికిపోయినాను. రాజహంసే. ఎంత నోకనే సిక్స్. నీకు రోజు చన్నీళ్ళ స్నానం దా చేయిస్తాను.
ఎవరిదే? ఎవరెక్కడ? చెట్టంత మగాన్ని గుట్టుగా స్నానం చేస్తుంటే గురి చూసి కొట్టిన ఆ శంకరీ జాతి స్త్రీ ఎవరు? వస్తారా? నన్నే పైకి రమ్మంటారా?
ఏయ్, ఎంతనే గొడవ, ఎంత పోయి?
ఏమిటి? ఏం పోయి? నా పరువు పోయే, నా మర్యాద పోయే, కాస్త ఆగుంటే నా మానమే పోయేది.
మానం పోయేది ఆడవాళ్ళకి దానే.
ఇదిగో, తొందరగా మీ అమ్మగారిని పిలవకపోతే నీ ప్రాణం పోతుంది. అమ్మే!
బాబాబు, మీకు దండం పెడతాను. దొరక్క దొరక్క దొరికిన రెండో దాన్ని కూడా పుట్టకని తెంచేయబాకండి. దయచేసి ఆయన వదిలిపెట్టండి బాబు.
ఒరే ఎక్కనా, నువ్వు వచ్చిన పని ఏమిటి? జాతర ఏమిటిరా?
ఈ జాతరలో ఒక చిన్న మతలబు ఉంది మామయ్య. అత్తను హడలు కొట్టి కూతుళ్ళను బుట్టలో వేసుకుంటా చూడు.
అంతేగా, తొందర కానీ మరి.
అత్త!
ఏ ఏమిటా గోల? చెవుకొచ్చిన మేకల
హత్యా ప్రయత్నం చేసి పైగా మేకలు పొట్టేళ్లు అంటావా?
హత్యా ప్రయత్నం నిన్న?
చానగానే సరిపోదు. ఏమిటిది? ఈ రాయి ఈ ఇంటి మీద నుంచి వచ్చి ఇక్కడ ఇక్కడ తగిలింది. ఏదో వంశపారంపర్యంగా వస్తున్న స్ట్రాంగ్ చట్టం కాబట్టి తట్టుకోగలిగింది. అదే ముందుకు తిరుగుంటే ఏమై ఉండేది?
పేడ విరగడయ్యేది.
అంటే నీ కూతుళ్ళని పెళ్లి చేసుకుంటానని ప్రతిజ్ఞ చేశాను కనుక రాళ్లతో రప్పలతో కొడతావా? దొంగచాటుగా కూనీలకి హత్యలకి దిగుతావా?
మా అమ్మగారు ఎప్పుడూ దొంగచాటుగా ఏ పని చేయరు, అంత డైరెక్ట్.
అయితే ఇది ఎవరి పని? నీదా? నీదా?
అతని చేతిలో ఉన్న దాన్ని ఏమంటారు మీరు?
దాన్ని స్టోన్ అంటారనుకుంటాను.
ఓహో.
నంగరాజులారా, ఇటు రండి.
ఏ ఏమిటైంది దబాయింపు? ఈడొచ్చిన ఆడపిల్లలు పక్కింట్లో ఉండగా జంగం పాటలు పాడుతూ బహిరంగ స్నానాలు చేసేవాడిని కొట్టడం కాదు, కొయ్యాలి.
వద్దమ్మా.
నీ కూతుళ్ళ పాటి లేదు నీకు.